హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకైతే tomato పప్పు తినాలనిపించిందండి. ఎన్నిసార్లు మనం చేసుకున్న అప్పుడప్పుడు మనకి కొన్ని కొన్ని రెసిపీస్ తినాలని అనిపిస్తుంది కదా, అప్పుడు మనం ఇష్టంగా చేసుకుంటాము, అంతే ఇష్టంగా తింటాము. నా రెసిపీ కూడా అంతే బాగుంది, ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ఈజీగానే ఉంటుంది. టొమాటోస్ అయితే ఒక నాలుగు తీసుకున్నాను, tomato పప్పు కాబట్టి. ఒక్క గ్లాస్ కందిపప్పు, నాలుగు టొమాటో, ఒక్క ఉల్లిపాయ, చింతపండు, వెల్లుల్లి, పచ్చిమిర్చి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఎక్కువగా వేయట్లేదు, కారం వేసుకుంటాం కాబట్టి. ఇంకా తీసుకొని చక్కగా ముందుగా కందిపప్పుని కుక్కర్లో వేసుకొని దాంతోపాటు పచ్చిమిర్చి, టొమాటో కూడా వేసేసుకొని నీట్గా మున్ వాష్ చేసుకుందాము వాటిని. ఇంకా వాష్ చేసే చింతపండుతో సహా వేసాను, వెల్లుల్లి చింతపండు కూడా, అవి కూడా వాష్ చేసినట్టు అవుతుంది కాబట్టి వేసుకొని వాష్ చేసేసుకొని దానిలో ఇప్పుడు నేను టొమాటోస్ని రెండు బద్దలుగా మాత్రమే కట్ చేసుకుంటున్నాను. బద్దలుగా కట్ చేసేసుకొని నాలుగు టొమాటోస్ని వేసేసుకుంటున్నాను. నేను చూపించిన విధంగా కరెక్ట్గా ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకోండి, చాలా యమ్మీగా వస్తుంది. tomato పప్పు అయితే అద్దిరిపోతుంది. ఇంకా అవి కట్ చేసిన తర్వాత నేను చూపించిన ఉల్లిపాయ కూడా ఒకటి సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వెల్లుల్లి ఒక నాలుగు రెబ్బలంత వేసాను. ఉల్లిపాయ కూడా తొక్కు తీసేసి చక్కగా వేసేసుకొని ఇప్పుడు ఈ పప్పులో పసుపు ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. పసుపు హాఫ్ స్పూను, దాంతోపాటు కారం ఒక వన్ స్పూను. ఎక్కువగా వేయొద్దండి, మళ్ళీ స్పైసీగా అయిపోతుంది. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం నార్మల్గా వేసుకోండి, ఫుల్గా అవసరం లేదు. వన్ స్పూన్ అంతా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకోండి. ఒక గ్లాసుకి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేస్తాను నేను, పప్పు బాగా ఉడకాలి కాబట్టి. వేసుకొని ఒక్కసారి ఇలా అంతా కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫైవ్ విజిల్స్ ఉడికించేసుకుందాము. మీరు చింతపండు వద్దు అనుకుంటే వేసుకోకండి, కానీ ఇలా వేసుకుంటే దాని ఫ్లేవర్తో పాటు టెక్స్చరు, టేస్ట్ రెండు డబుల్ అవుతాయి. చూడండి, పప్పు అయితే ఈవెన్గా ఉడికిపోయింది, బాగా కుక్ అయింది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఉప్పు తగినంత వేసుకొని వాటర్ కూడా చక్కగా కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా బయటికి తీసి రుబ్బనవసరం లేదు, ఇలా రుబ్బేసుకుంటే చాలు. పప్పు అయితే నీట్గా రుబ్బేసుకొని ఇంకా మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు తెలిసిందే కదా. మన ఉల్లిపాయ, వెల్లుల్లి, పచ్చిమిర్చి, tomato కాస్త నలిగేంత వరకు రుబ్బుకుంటే టేస్ట్ బాగుంటుంది, రుబ్బుకోండి. ఇంకా తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టేసుకొని ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసాను, చిన్న స్పూనే కాబట్టి.
మన పప్పుకి కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఇంకా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. ముందుగా దీనిలో ఆవాలు ఒక వన్ స్పూన్ అంత వేసుకుంటాను. ఆవాలతో పాటు నేను పప్పుల్లో చారుల్లో మాత్రం తాలింపు గింజలు వేయను. మీరు కావాలంటే తినాలనిపిస్తే వేసుకోండి. నేనైతే చారుల్లో పప్పుల్లో మాత్రం ఆవాలు జీలకర్ర మాత్రమే వేసి ఫ్రై చేస్తాను అనమాట. జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ అంత. ఇవి హై ఫ్లేమ్లోనే పెట్టాను కాబట్టి ఒక టూ మినిట్స్లోనే చిటపటలాడుతూ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కరివేపాకు ఒక రెండు రెమ్మలంత లేతగా ఉంది, బాగుంది కరివేపాకు కూడా వేసేసుకొని అది కూడా చిటపటలాడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన టేస్టీ టేస్టీ పప్పులో రుబ్బుకున్న పప్పులో ఈ తాలింపుని మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి. పప్పులో మనం నెయ్యి వేసుకొని తిన్నా సైడ్ డిష్ వేరేది ఏ ఆమ్లెట్ కానీ ఏమన్నా పచ్చడి కానీ ఫ్రై కానీ పెట్టుకొని తింటే ఉంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా, ఆ కలర్ చూస్తుంటేనే నాకు కడుపు నిండిపోయినంత బాగుంది. తిన్నాను, మే ప్లేటింగ్ వీడియో కూడా పెడతాను, చాలా యమ్మీగా ఉంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends, bye.